కార్మికుల సమస్యలను వెంటనే, మున్సిపల్ కార్మికుల సమస్యలను వెంటనే, ఆ సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు
ఖాళీ లేకుండా కూర్చోబెట్టండి. సమ్మికాలపు జీతాలను వెంటనే, నిండిన వారసులకు ఉద్యోగాలను వెంటనే, నిండిన వారసులకు ఉద్యోగాలు వచ్చేంత వరకు పరిష్కరించాలి మా సమస్యలను వెంటనే. సిగ్గు సిగ్గు మున్సిపల్ కార్మికులకు ఎమ్మెల్యే గారు, కమిషనర్ గారు ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోవడం.
వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత.
అందరికి ఉండుంది, వేస్ట్ మాత్రం చేయొద్దు, మళ్ళీ వేయించుకోండి తిన్నాక.
నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో 42 రోజుల నుండి విధులు చేస్తూ ఆందోళన చేశారు. గత 2 రోజుల నుండి పాలకులు, అధికారులు, ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో ఈరోజు విధులు బహిష్కరించి నిన్నటి రోజు నుండి మంగళవారం రోజు నుంచి విధులు బహిష్కరించి కార్మికులు ఆందోళన చేపడతా ఉన్నారు. ఈరోజు మేము మా సమస్యలు పరిష్కరించేంత వరకు మా పోరాటాన్ని కొనసాగిస్తాం, మేము వదిలే ప్రసక్తే లేదని చెప్పి ఉదయాన్నే 5 గంటలకి కార్పొరేషన్ కార్యాలయానికి చేరుకొని కార్పొరేషన్ కార్యాలయంలో వంట వార్పు కార్యక్రమాన్ని ఇక్కడే వండడం, ఇక్కడే తినడం, ఇక్కడే బైఠాయించి మా సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు మేము మా ఆందోళన కొనసాగిస్తామని కార్మికులందరూ ఐక్యంగా ఈరోజు ఇక్కడ బైఠాయించారు. మేము ఒకటే కోరుతున్నాం, ఈ పాలకులకు కానీ ప్రభుత్వానికి కానీ చిత్తశుద్ధి ఉంటే మీరు ఇచ్చినటువంటి వాగ్దానం, మీరు చేసినటువంటి వాగ్దానాలు అమలు చేయమని కోరుతున్నాం. కనీసం ఆ నైతికత, కనీసం ఆ చిత్తశుద్ధి కూడా లేకపోతే ఇంతకన్నా దారుణాతి దారుణం ఇంకోటి ఉండదు. కాబట్టి ఇప్పటికైనా మంత్రి గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ నాయకత్వం, పాలకులు అందరూ ఆలోచించి కార్మికులు అడుగుతున్నటువంటి న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.